భద్రాచలంలో గోదావరి మహోగ్ర రూపం దాల్చింది. నీటి మట్టం 61 అడుగులకు పెరగడంతో భద్రాచలంతో పాటు చెర్ల, దుమ్ముగూడెం మండలాల్లో అనేక గ్రామాలు మునిగిపోయాయి. కొత్తగూడెం భద్రాచలం రోడ్డు తెగిపోయే ప్రమాదం ఏర్పడింది. అదే జరిగితే భద్రాచలం జలదిగ్బంధంలో చిక్కుకున్నట్టే. భద్రాచలం బ్రిడ్జిపై ఇవాళ సాయంత్రం 5 గంటల నుంచి వాహనాల రాకపోకలు నిలిపివేయబోతున్నారు. మొత్తం 48 గంటల పాటు బ్రిడ్జిపై రాకపోకలు నిలిపివేస్తున్నారు. భద్రాచలం, బూర్గంపాడు మండలాల్లో 144 సెక్షన్ విధించారు. భద్రాచలంలో గోదావరి మహోగ్ర రూపం దాల్చింది. నీటి మట్టం 61 అడుగులకు పెరగడంతో భద్రాచలంతో పాటు చెర్ల, దుమ్ముగూడెం మండలాల్లో అనేక గ్రామాలు మునిగిపోయాయి. కొత్తగూడెం భద్రాచలం రోడ్డు తెగిపోయే ప్రమాదం ఏర్పడింది. అదే జరిగితే భద్రాచలం జలదిగ్బంధంలో చిక్కుకున్నట్టే. భద్రాచలం బ్రిడ్జిపై ఇవాళ సాయంత్రం 5 గంటల నుంచి వాహనాల రాకపోకలు నిలిపివేయబోతున్నారు. మొత్తం 48 గంటల పాటు బ్రిడ్జిపై రాకపోకలు నిలిపివేస్తున్నారు. భద్రాచలం, బూర్గంపాడు మండలాల్లో 144 సెక్షన్ విధించారు. రైట్, భద్రాచలంలో గోదావరి మహోగ్ర రూపం దాల్చింది. ఇక దీనికి సంబంధించి భద్రాచలం సబ్ కలెక్టర్ కార్యాలయం నుంచి ఆ కలెక్టర్తో మా శర్మ ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం. Sharma, over to you.
శ్రావణి, భద్రాచలంలో 61 అడుగుల వరద నీరు, ఆ 61 అడుగుల ఎత్తు నుంచి వరద నీరు సుమారు 18.5 లక్షల క్యూసెక్ల నీర ప్రవాహం కొనసాగుతుంది. ప్రస్తుతం ప్రమాదంలో భద్రాచలం ఉంది. ఎందుకంటే 3 రహదారుల్లో 2 పూర్తిగా కట్ అయిపోయాయి, రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. సాయంత్రం 5 నుంచి కొత్తగూడెం ప్రధాన రహదారి కూడా లింకులు తెగిపోతాయి. ఆ రోడ్డును కూడా పూర్తిగా బంద్ చేస్తారు. దీనికి సంబంధించి కలెక్టర్ అనుదీప్తో మాట్లాడదాం. ఏంటి రాములోరి గుడికి సంబంధించి ఏ నిర్ణయం తీసుకున్నారు?
మనకి భద్రాచలంలో ఇప్పుడు వస్తున్న ఇన్ఫ్లోస్ వల్ల మనం ఎక్కువ ఫ్లడ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం కాబట్టి మనం భక్తులని ఎక్కడికి కూడా మనం రాములకి టెంపుల్కి వెళ్ళొద్దని చెప్పి రాముల వారు ఎవరైతే ఉన్నారో రోజువారీ కార్యక్రమాలు అక్కడ జరుగుతున్నాయి. బట్ భక్తులు ఎవరికి కూడా కరకట్ట ఏరియా కంప్లీట్గా ప్రొహిబిట్ చేశాము. ఈవెన్ భద్రాచలం టౌన్కి కూడా ఎవరు రావద్దని మార్నింగ్ నుంచి మనము ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉన్నాము. అలాగే ఈవినింగ్ 5 o'clockకి కూడా భద్రాచలం బ్రిడ్జి నుంచి మనం వచ్చే 48 గంటల్లో except for on a case by case basis మనం ఎమర్జెన్సీ ఏమన్నా ఉంటే తప్పితే మిగతా వెహికల్స్ అన్నింటినీ కూడా ఆఫ్ చేయడం జరుగుతుంది.
అంటే గుడికి సంబంధించి టౌన్ వాళ్ళు వెళ్లే అవకాశం ఉంటుందా? వాళ్ళని కూడా క్లోజ్ చేస్తున్నారు?
It will be closed for everybody అండి. 2 రోజులు ఎటువంటి మనకి వరద వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి మనము గుడికి కూడా మనము భక్తులకి రెస్ట్రిక్షన్ చేస్తూ ఉన్నాం.
ఈ మిగతా రహదారులకు సంబంధించి ఏంటి? 3 ప్రధాన రహదారులు ఉన్నాయి. 2 రోడ్లు అయితే పూర్తిగా లింక్ తెగిపోయింది. కొత్తగూడెం రహదారి మాత్రమే ప్రస్తుతం రాకపోకలు సాగుతున్నాయి. దానికి సంబంధించి ఏంటి?
ఇప్పుడు ఆ రహదారిలో మనం అబ్జర్వ్ చేసింది గోదావరి లెవెల్ గంట గంటకి పెరుగుతూ ఉంది. And we are expecting huge inflow upper ఏరియాస్లో మేడిగడ్డ నుంచి, తర్వాత సమ్మక్క నుంచి, తర్వాత మన తాలిపేరు కూడా జాయిన్ అయ్యి మనకి ఎక్స్ట్రా హ్యూజ్ ఇన్ఫ్లోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం కాబట్టి so high level of flood especially late night మనకు రియలైజ్ అయ్యే అవకాశం ఉంది. మనం అబ్జర్వ్ చేసింది ఏంటంటే కొంతమంది అక్కడ ఆగడము, ఫోటోలు తీసుకోవడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. పెట్రోలింగ్ పెట్టాము. But at the same time as an abundant measure of precaution మనము కంప్లీట్గా మూవ్మెంట్ రెస్ట్రిక్ట్ చేయడం జరుగుతుంది. సో that ఎవరు కూడా రాకపోకలు చేసేస్తే మనము సేఫ్గా మనము ఈ మూవ్మెంట్ రెస్ట్రిక్షన్ చేస్తే ఎవరి ఇళ్ళలో వారు ఉండే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం.
ఎన్ని పునరావాస కేంద్రాలు ఉన్నాయి? ఎంత మందిని ఆ నిరాశ్రయులను అక్కడికి తరలించారు?
మనకి మొత్తం 43 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసినాం. చర్ల, దుమ్ముగూడెం, బూర్గంపాడు, భద్రాచలం, అశ్వాపురం, పినపాక అండ్ మణుగూరు. ఇందులో మొత్తం 7,500 పైచిలుకు మందిని మనం షిఫ్ట్ చేయడం యాజ్ ఆన్ ఇప్పుడు 1 PM report ప్రకారం చేశాము. ఇంకా కూడా మిగిలిన ఒక వందల అక్కడక్కడ విలేజెస్లో ఉన్న వాళ్ళని కూడా సాయంత్రం కల్లా కంప్లీట్ చేస్తాం.
ఏంటి, ఎట్లా ఉంది? ఎంత మేర వరద ఉధృతి కొనసాగుతుంది? మీకు ఇప్పుడు వరకు వచ్చినటువంటి సమాచారం మేర?
ఇప్పుడు ఆల్రెడీ మనకి 18.5 లక్షల క్యూసెక్ల డిశ్చార్జ్ ఉంది. కానీ మేడిగడ్డలో ఆల్రెడీ 26 lakh పైన కూడా రియలైజ్ అవుతా ఉన్నది. So we are expecting huge inflows ఇంకా వచ్చే కొద్ది గంటల్లో, అంటే వచ్చే 12 గంటల్లో అవంతా కూడా ఇక్కడ రియలైజ్ అవుతుందని అనుకుంటా ఉన్నాము. సో కాబట్టి మనము we are preparing for 70 feet, ఇంకొక 68 to 70. So ఆ విధంగా ప్రజలకు కూడా అప్రమత్తం చేయడం జరిగింది. వారిని కూడా ఇవాక్యుయేషన్ చేశాం. ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, దయచేసి ఇది చాలా అన్ప్రెసిడెంటెడ్ హ్యూజ్ ఇన్ఫ్లో మనకి జూలైలో రావడం జరుగుతుంది. దీన్ని తేలిగ్గా తీసుకోవద్దు. దయచేసి ఒకవేళ ముంపు ప్రాంతాలు అయితే మీరు ఇమ్మీడియట్గా మీరు పునరావాస కేంద్రాలకు వెళ్ళండి. ఒకవేళ మీరు అక్కడ మీ ఎటువంటి ముంపు ప్రాంతం కాకపోతే ఇంటి పట్టునే ఉండండి. దయచేసి గోదావరి పరివాహక ప్రాంతానికి కానీ రావద్దు అని చెప్పేసి నా విజ్ఞప్తి.
1986లో 75 ఫీట్ల వరకు వచ్చింది. అప్పుడు ఫ్లో కూడా ఇన్ఫ్లో కానీ అవుట్ఫ్లో కానీ బాగా పెరిగింది. ఆ సీన్ ఏమైనా రిపీట్ అయ్యే అవకాశం ఉందా?
అంటే 70 ఫీట్ ప్లస్కి మనం ప్రిపేర్ అయి ఉన్నామండి. సో డిపెండింగ్ ఆన్ అక్కడ రెయిన్ఫాల్, క్యాచ్మెంట్, సమ్మక్కలో డిశ్చార్జ్, ప్రాణహిత ఇంద్రావతి నుంచి వచ్చే దాని ప్రకారంగా మనం ఇక్కడ రియలైజేషన్ ఉంటుంది ఫ్లడ్ది. But we are prepared for 70 feet plus. ఇంకా 75 1986 వరకు వస్తుందా అనేది మనం వేచి చూడాల్సిందే. But the administration is geared up. Subhash Nagar area colonies అన్ని భద్రాచలం ఆల్రెడీ మేము 1200 పైన పైచిలుకు మందిని కూడా మనం షిఫ్ట్ చేయడం జరిగింది. మనం రెస్క్యూ బృందాలు పెట్టాము, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఉన్నాయి. సో దానిపైన 1986 టైప్ వచ్చినా కానీ మనం అన్ని విధాలుగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం.
కానీ లంక గ్రామాలనైతే వాళ్ళని మాత్రం సేవ్ చేయగలిగారు. మరి ఈ ఫీట్ పెరిగితే కనుక, ఫీట్ల వరద ఉధృతి పెరిగితే కనుక ఈ టౌన్కు ప్రమాదం ఏ రకమైనటువంటి ప్రమాదం ఉండే అవకాశం?
మన టౌన్కి యాక్చువల్గా 1986 అప్పుడు కరకట్ట లేదు. సో దానివల్ల టౌన్ మొత్తం కూడా మునకలో వచ్చింది. బట్ ఇప్పుడు కరకట్ట వల్ల మనకు దాదాపు టౌన్ నుంచి మనము ఎస్పెషల్లీ కొన్ని ఏరియాస్, ఇక్కడ సుభాష్ నగర్ కానివ్వండి, ఇక్కడ కొత్త కాలనీ కానివ్వండి, అక్కడ ఎటపాక నుంచి కొంచెం వెనక్కి రావడం కానివ్వండి, ఆ బ్యాక్ వాటరు అక్కడ నుంచి గోదావరి వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి అక్కడ స్పెషల్ రెస్క్యూ టీమ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, పోలీస్ వాళ్ళతో కలిసి మనం ఏర్పాటు చేసినాము.
అంటే ఎన్ని ఫీట్ల వరకు వస్తే ప్రమాదం ఉండే అవకాశం ఉంటుంది, లేకపోయే అవకాశం ఉంటుంది భద్రాచలానికి?
ఇప్పుడు ఆల్రెడీ థర్డ్ వార్నింగ్ ఉంది. It is a very third warning ఉందంటేనే దాన్ని ఒక డేంజర్ లెవెల్గా మనం తీసుకోవాలి. సో ప్రమాదం ఉంది, మనం అజాగ్రత్త, ఎటువంటి భయాందోళనకు గురాల్సిన అవసరం లేదు. అజాగ్రత్త కూడా ఉండొద్దు. ఎవరి ఇంటి పట్టున వాళ్ళు ఉండి ముంపు ప్రాంతాలు ఉన్న వాళ్ళు పునరావాస కేంద్రాలకు వెళ్తే ఎవరికి ఎటువంటి హాని లేకుండా మనం బయటపడవచ్చు.
కొత్తగూడెం లింకును కూడా కట్ చేస్తామంటున్నారు. మరి అది కట్ చేస్తే మొత్తం రాకపోకలు పూర్తిగా నిలిచిపోయే అవకాశం ఉంది. మరి ఆ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు?
ఇది ముందస్తు జాగ్రత్తగా మనం తీసామండి. ఎందుకంటే మనకి హెవీ మూవ్మెంట్ ఉంటే గోదావరి ఇన్ఫ్లోకి రిస్క్ ఉంటుంది కాబట్టి ముందస్తు జాగ్రత్తగా మనం చేశాము. మనము లింక్ కట్ చేసామంటే ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే తప్పకుండా ఏమైనా కేస్ బై కేసు మన పెట్రోల్ వెహికల్ అక్కడ చూసి అధికారులు రావాల్సి ఉంటుంది, ఏమైనా మన ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వెళ్ళడం రావాల్సి ఉంటుంది, వారికి అలవెన్స్ ఉంటుంది. సో ఎమర్జెన్సీ ఎసెన్షియల్ సర్వీసెస్ ఏవైతున్నాయో అవి రన్ అవుతాయి. బట్ నార్మల్ మూవ్మెంట్ అనేది మనం రెస్ట్రిక్ట్ చేస్తాం.
జరగరానిది ఏమైనా జరిగితే పట్టణంలో మరి వాళ్ళను షిఫ్ట్ చేసే అవకాశాలు కూడా ఉంటాయా?
అన్ని విధాలుగా మేము ఏర్పాట్లు చేసుకున్నామండి. ఫర్ ఆల్ ఫ్లడ్ లెవెల్స్కి మేము we are prepared. So అన్ని అధికారులందరికీ కూడా కాన్ఫిడెన్స్ ఉంది that we will prepare, we will face the flood. దాని విధంగా మేము ఎదుర్కొంటామని చెప్పి నమ్మకం ఉంది.
ఒక కలెక్టర్గా భద్రాచలం పట్టణ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
అధికారులకు సహకరించండి. మేము బులెటిన్ ఇస్తా ఉన్నాం, దాన్ని ఎప్పటికప్పుడు ఫాలో కండి. దయచేసి సాహసం చేసి బయటికి వెళ్ళడం, అధికారులు సూచనలు మనం చేసినటువంటివి ఏవి కూడా దాటి గోదావరి సైడ్ వెళ్ళడము ఇవన్నీ కూడా చేయొద్దు. చెప్పినట్టుగా మనకు సహకరిస్తే తప్పకుండా ఈ వచ్చే 2 రోజులే మనకి ఉంటుంది. తర్వాత గోదావరి తగ్గుముఖం పడుతుంది మనకి ఇన్ఫ్లోస్ ఒకసారి రియలైజ్ అయిన తర్వాత. సో ఈ 2 రోజులు ఖచ్చితంగా అధికార యంత్రాంగం, మన గౌరవ మంత్రివర్యులు కూడా ఇక్కడే బస చేస్తూ వాళ్ళు చూస్తూ ఉన్నారు, ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తూ ఉన్నారు. సో దీని ప్రకారం ప్రభుత్వ ఆదేశాలు ఏవైతే ఉన్నాయో వారి సూచనలు పాటిస్తూ ఉంటే అందరం కూడా మనం సేఫ్గా ఎదుర్కొని బయటపడవచ్చని నమ్మకం నాకు.
ఒక కరకట్ట విషయంలో అది కొంత లీకేజ్ అవుతోంది, దాన్ని డెవలప్ చేయాలనేటువంటి ఒక అంశం ప్రధానంగా ప్రస్తావనకు వస్తుంది. ఏ విధమైనటువంటి చర్యలను మీరు సూచనలను ప్రభుత్వానికి చేయదలుచుకున్నారు?
ప్రస్తుతానికి our focus is on evacuation. ప్రజల ప్రాణహాని లేకుండా ఈ వరదని మనం ఉధృతిని ఎట్లయితే దాటొచ్చు అనేది మనం ప్రస్తుతం ఫోకస్. వన్స్ అయిపోయిన తర్వాత తప్పకుండా దాన్ని సమీక్ష చేసుకుంటాం. ఇంకా బెటర్గా ఎట్లా చేయం. ఇప్పుడు 1986లో కరకట్ట లేదు, తర్వాత కరకట్ట కట్టడం వల్ల చాలా వరకు టౌన్ ముంపు నుంచి కాపాడగలిగినాం. ఫ్యూచర్లో కూడా ఈ దాని మీద ఇంకా బెటర్గా ఎట్లా చేయొచ్చు అనేది మీద దృష్టి సారించి తప్పకుండా చర్యలు తీసుకుంటాం.
Okay, thank you. మొత్తానికి రాములోరి గుడికి 2 రోజుల పాటు ఎవరు భక్తులు రావద్దన్నది కలెక్టర్ విజ్ఞప్తి, సూచన. అలాగే 61 అడుగుల మేర గోదావరి వరద నీరు ప్రవహిస్తుంది. 18.5 లక్షల క్యూసెక్కుల వాటర్ కూడా వరద ప్రభావం కొనసాగుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ సమయంలో భద్రాచలానికి ముప్పు పొంచి ఉంది. 3 రహదారులు కూడా క్లోజ్ అవుతున్నాయి. రాకపోకలు పూర్తిగా నిలిచిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రమాదంలో భద్రాచలం ఉంది కాబట్టి జాగ్రత్తలు ఉన్నవారు జాగ్రత్తలు తీసుకోవాలి, రావాలనుకున్న వాళ్ళు ప్రయాణాన్ని వాయిదా వేసుకోవాలన్నది కలెక్టర్ చెప్తున్నారు.